Hello friends, welcome back to our channel. ప్రతి ఒక్కరూ తమ సొంత కారును కలిగి ఉండాలని కలలు కంటారు. కానీ బడ్జెట్ లేకపోవడం వల్ల చాలా మంది కారును కొనలేకపోతున్నారు. ప్రస్తుతం 5 లక్షల రూపాయల లోపు మార్కెట్లో అందుబాటులో ఉన్న బెస్ట్ కార్లు చూద్దాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రెనో నుంచి వచ్చిన ఈ entry level car 799 cc ఉన్న 1.0 litre petrol ఇంజిన్ను అందించారు. ఇది 68 NM టార్క్ను ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది ఐదు సీట్ల కారు. ఇది మాన్యువల్ ఏఎంటీ ట్రాన్స్మిషన్ ఆప్షన్లో రానుంది. ఇది 270 లీటర్ల బూట్ స్పేస్తో రానుంది. లేటెస్ట్ కార్లకు అవసరమైన దాదాపు అన్ని ప్రాథమిక ఫీచర్లను ఈ కారులో అందించారు. దీని ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 4,70,000గా ఉంది. మారుతి ఆల్టో 800 ప్రారంభ ధర 3,54,000 నుంచి 5,13,000 రూపాయలుగా ఉంది. ఈ కారు ఐదు వేరియంట్లలో మార్కెట్లో అందుబాటులో ఉంది. దీంతో పాటు సిఎన్జి ఆప్షన్ కూడా కొనుగోలు చేయవచ్చు. ఈ కారు మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉన్న 799 cc petrol ఇంజిన్ని పొందుతుంది. మారుతి ఈకో భారతీయ మార్కెట్లో నాలుగు వేరియంట్లలో అందుబాటులో ఉంది. దీని base model STD five seater ధర 5,25,000గా ఉంది. ఇక టాప్ మోడల్ అయిన ఏసీ సిఎన్జి ధర 6,51,000గా నిర్ణయించారు. ఇవన్నీ ఎక్స్ షోరూమ్ ధరలే. ఈ కారులో 1.2 లీటర్ పెట్రోల్ ఇంజిన్ను అందించారు. ఇది 79.6 HP పవర్ను జనరేట్ చేస్తుంది. ఇందులో ఏడు సీట్ల ఆప్షన్ కూడా ఉంది. మారుతి ఆల్టో K10 998 cc petrol ఇంజిన్తో పనిచేస్తుంది. దీంతో సిఎన్జి కిట్ కూడా ఎంపికగా అందుబాటులో ఉంది. ఇది మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో లభిస్తుంది. వేరియంట్, ఇంధన రకాన్ని బట్టి ఆల్టో K10 mileage 24.39 kmpl నుంచి 33.85 km kg వరకు ఉంటుంది. ఈ కారు ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 3,99,000 రూపాయలుగా ఉంది. మారుతి ఎస్ప్రెసో 1.0 లీటర్ పెట్రోల్ ఇంజిన్తో రానుంది. దాంతోపాటు సిఎన్జి కిట్ ఆప్షన్తో కూడా రానుంది. ఇది మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ రెండు ఆప్షన్లలోనూ అందుబాటులో ఉండనుంది. ఎస్ప్రెసో వేరియంట్ ఇంధన రకాన్ని బట్టి 24.12 kmpl నుంచి 32.73 km per kg మైలేజ్ని అందిస్తుంది. ఈ కారు ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 4,64,000గా ఉంది. ఈ సంవత్సరం ప్రారంభమైన దగ్గర నుంచి మన దేశంలో ఆటోమొబైల్ ఇండస్ట్రీ అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది. మార్చిలో అన్ని బ్రాండ్లకు సంబంధించి పెద్ద సంఖ్యలో కార్లు అమ్ముడుపోయాయి. అలాగే ఏప్రిల్లో కూడా కంపెనీల పనితీరు బాగానే ఉంది. ఈ నెలలో చాలా కార్ల కంపెనీలు అమ్మకాలలో సానుకూల వృద్ధిని సాధించాయి. 2024 ఏప్రిల్లో మారుతి సుజుకి, హ్యుందాయ్, కియా, ఎంజీ, టయోటా కంపెనీలు ఎక్కువ కార్లు విక్రయించిన కంపెనీలో టాప్ ఫైవ్లో ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ్టి వీడియో. ఈ కార్లు మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.